హాయ్ ఫ్రెండ్స్, నా ఫాలోవర్ అంట నన్ను చూడడానికి రాజమండ్రి వచ్చాడు కుర్రాడు. కానీ సర్లే ఏం వెళ్తాలే, ఖాళీగా ఏం వెళ్తాలే రా, అక్కడ దాకా డ్రాప్ చేయనంటే అన్న నాకు డ్రైవింగ్ వచ్చాడు, కారు మందే డ్రైవింగ్ ఇచ్చాను, ఎలా తోలుతాడు ఏంటని. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మన వాళ్ళకి, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, కొంచెం ఫాలోవర్స్ చేయండి, లైకులు కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి.
ఇద్దరం ఏదో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ ఏదో చిన్న చిన్నవి పెట్టుకున్నాం, పెద్దవి కూడా కాదు, ఛానల్ కూడా కాదు,
చిన్న లైట్గా, అంటే అంత వీడియోస్ ఏం లేవు, ఓన్లీ షార్ట్ షార్ట్.
లైట్గా.
అది మా దగ్గర చైనా కెమెరాలు లేవు, ఓన్లీ మొబైల్స్, యూట్యూబ్లోనే చేస్తాం.
మీ మనోడు ఫ్రెండ్, మనోడు నా ఫ్రెండ్, ప్లస్ ఏంటంటే రెడ్డి ప్రసాద్ పేరు. ఓకే, ఇద్దరం హైదరాబాద్లోనే ఉంటాం, ఒకటే కంపెనీలో జాబ్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఏదో మాలాంటి వాళ్ళు బాధలేని మీలాంటి వాళ్ళు చెప్పుకుంటే అన్న మీరు ఏదో ఆరుతారు తీరుతారని కదా, కనీసం మాలాంటి సోదాన్ని నేను ఒక లైక్ అన్న వేస్తారని అంతే. సరేనా? Okay, bye friends, bye bye.